Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో బోడ కాకరకాయల కూర చేస్తున్నాను. ఇవైతే వర్షాకాలంలో వస్తవి. వీటిలోనైతే ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇందులో అయితే మటను చికెనులో ఉన్న పోషకాల కంటే ఎక్కువ పోషకాలు ఉంటవి ఇందులో అయితే. ఇవి చిన్న చిన్న ముళ్ళలాగా ఉంటవి. వీటినే బోడ కాకరకాయ అంటారు, ఆ కాకరకాయ అంటారు. బోడ కాకరకాయ కూర కోసం అయితే నేనైతే ఏమేమి రెడీ చేశానంటే పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు, ఒక ఉల్లిగడ్డ, టమాటా, బోడ కాకరకాయ ముక్కలు. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్నీ నూనెలో ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అందులో బాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలపాలి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అది కూడా బాగా కలిపిన తర్వాత ఆకాకరకాయ ముక్కలు వేసుకొని బాగా నూనెలో ఫ్రై అవ్వాలి. అప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు సరిపడినంత వేసుకొని బాగా కలపాలి. అంతలోపు అవి నూనెలో ఫ్రై అయి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని బాగా కలపాలి. అది నూనెలో ఫ్రై అవుతూ ఉంటవి. నాలుగైదు ఎల్లిపాయలు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, మూడు మిరియాలు మెత్తగా దంచుకోవాలి. దంచుకొని కూరలో వేసి బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఘాటుగా కూడా ఉంటుంది. కొంచెం ఘాటుగా కారం అయితే సరిపడినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను కదా, అందుకోసమని కొంచెం కారం తక్కువ వేస్తున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు. కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే ఇంకొంచెం గ్రేవీ కోసమని ఇంకొక బౌల్, చిన్న బౌలెడు నీళ్ళు అయితే గ్రేవీ కోసం పోసాను. నీళ్ళు పోసుకొని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్లో రెడీ అవుతుంది. బడకాకరకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కూర అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే అన్నం పెట్టుకున్నాను. ఇంకా కూర కూడా వేసుకుంటున్నా. ఎలా ఉందో తిని చెప్తాను. కూర అయితే స్మెల్ అయితే చాలా గుమగుమా అని వాసన వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.